వైరు కూడా పట్టుకోవాలి, వైరు కూడా పట్టుకోవాలి, వైరు కూడా.
హృదయ హృదయమే మానవులను మలిపే సుక్కానిరా. ఆన అవ్వ పడెను ఆలోయలో, ఆదామును దిగదార్చెను ఆలోయలో, నిండినది ఆలోయలో. హృదయమే అగాధమైన మానవులను మలిపే సుక్కానిరా. ఆశలనగొక్కెను ఆలోయలో, యోధాయు మోసమపుడే పుట్టినది ఆలోయలో, ఘోర మరణమొందెను ఆలోయలో, ఘోర మరణమొందెను ఆలోయలో. హృదయమే అగాధమైన లోయరా, మానవులను మలిపే సుక్కానిరా. ఏదేనును దూరపరసే ఆలో హృదయమే, సిలువకు రహదారి ఆ హృదయమే. ఏదేనును దూరపరచే ఆ హృదయమే, సిలువకు రహదారి యేసు ఆ హృదయమే. మదన పడకు మారు మనసు కురుకు వేడుము, హృదయమిచ్చి తలలు వంచి ప్రభుని వేడుము, హృదయమిచ్చి తలలు వంచి ప్రభుని వేడుము. హృదయమే అగాధమైన లోయరా, మానవులను మలిపే సుక్కానిరా. హల్లెలూయా.
ఏమ్మా మా విశ్వాసం ఒక్కమే చెప్పింది, మీకు అలవాటు లేదా? ఏమా అల్లులు అంటే లేదా తెలవదా? గట్టిగా దేవుని స్తుతిద్దాం, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. Happy happy Christmas, happy happy Christmas, hallelujah. ప్రార్థన చేసుకుందాం బిడ్డలారా. మన మధ్యలో బేతేలు సహవాస సేవకులు, సువార్థికులు, ఆశ్చర్యకరంగా అనేక ప్రాంతాల్లో బలమైన సాధనంగా వాడబడుతున్నటువంటి మా తోటి సహోదరులు రవీంద్రబాబు గారు మన మధ్యలో ఉన్నారు. వారు లాయర్ వృత్తిలో ఉండి కూడా అద్భుతమైన సువార్త పరిచర్య కొనసాగిస్తున్నారు. వారు ఒక కొన్ని నిమిషాలు, ఒక పది నిమిషాలు యేసుక్రీస్తును గుర్చినటువంటి చక్కని అధ్యానంతో కూడినటువంటి మాటలు హెచ్చరికలుగా యేసు ప్రభువారు లోకానికి వచ్చుట వల్ల మనకు కలిగిన లాభాన్ని, మేలును వారు వివరిస్తారు. దయచేసి వచ్చిన వారందరూ కూడా బయట చక్కగా చైర్స్ వేయబడినాయండి. చక్కగా ముసుగేసుకుని చెవులకు గాలి పోకుండా చలియకుండా చాలా చక్కగా కూర్చోవాలని ప్రేమతో మనవి. ఓకే, ఇలాగా అయ్యగారు ప్రార్థన చేస్తారు. దేవుని మహిమ కలుగును గాక. సంతోషిద్దాం గట్టిగా. హల్లెలూయా. ఇవాళ పదకొండింటి దాకా కూర్చునే వాళ్ళు చేయొత్తండి, పండగ కదండి. కానీ ఆ అవకాశం నేను యోబే గారికి చక్కని టైం పెడతాను. ఇప్పుడు ఆర్గస్టే పెట్టి లేదని ఇప్పుడు అయ్యగారు నా మీద యుద్ధం చేస్తున్నాడు. ఆర్గస్టే మీ తలకాయల మీద పెట్టాలిగా. దేవుడు మంచి మందిరాన్ని మనకి ఇవ్వాలి. ఆ రోడ్డు దాకా మందిరం ఒకను గాక, రోడ్డు దాకా మందిరం అవును గాక. ఆమేనమ్మా, హల్లెలూయా. ఏసన్ గారు ఎక్కడో విమానాశ్రయంలోకి వెళ్ళి ఎంత పెద్ద మందిరాన్ని నాకు ఇవి నేను ప్రార్థన చేశాట. విమానాశ్రయంలో మోకాళ్ళు వేసి విమానాశ్రయం కన్నా పెద్ద మందిరాన్ని ఇచ్చాడు దేవుడు. దేవుని మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. దైవజనులు, మా తోటి ఆ జత పనివారు, మా సేవకులు, మరి చౌటూరులో పరిచయం చేస్తున్నటువంటి దైవ సేవకులు ఇస్రాయేల్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు మొదటిగా ప్రార్థన చేస్తారు. అయ్యగారు మంచిగా.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి.